ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకి చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? నేటి దినాన పునరుత్థాన ఆదివారము. మహాపరిశుద్ధుడైన దేవుడు తన ఉన్నతమైన కృపచేత మనలను మన కుటుంబాలను కాచి కాపాడి భద్రతా క్షేమమును అనుగ్రహించారు. ఇందును బట్టి దేవునికి స్తోత్రం. కృతజ్ఞతా హృదయంతో ప్రభు సన్నిధిని నిలవవలసిన సమయం ఆసన్నమవుచున్నది. సిద్ధపడదాం. చదవవలసిన వాక్య భాగములు, చేయనున్న ఆరాధన, వినబోచున్న వర్తమానాలు ముందుగానే ప్రకటించబడుతున్నాయి. సిద్ధపడి రావాలనని ప్రభు పేరట ఆహ్వానాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. నేటి దిన వాక్య ధ్యానమై ఆదికాండము 14వ అధ్యాయం 21 నుండి 24 వరకున్న వాక్య భాగము 23వ వచనాన్ని చదువుతున్నాను. 22. అబ్రహాము నేనే అబ్రామును ధనవంతునిగా చేసి తిననియు నని నీవు చెప్పకుండునట్లు ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనను తీసుకొననని ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడును దేవుడునైన యెహోవా ఎదుట నా చెయ్యెత్తి ప్రమాణము చేసియున్నాను.
ప్రార్థన చేయుదము. మహాపరిశుద్ధుడా, దేవా స్తోత్రాలు. చదవబడిన వాక్య భాగము మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం తోడయుండునుగాక. మేలు చేత నింపమని, దీవించమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమెన్. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? ఈ 14వ అధ్యాయము ముగింపులో మనం ఉన్నాము. అబ్రహాము తన సోదరుని కుమారుడైన లోతు చెరపట్టబడనని విని తన ఇంట పుట్టి అలవరచబడిన 312 మండుగుని తోడుకుని వెళ్ళి సొదొమ రాజులను జయించిన షీనారు రాజులను, నలుగురు కనానీయులను ఆయన జయించారు. జయించి కొల్ల సొమ్మును విస్తారంగా తీసుకొస్తున్నారు. గమనించాలి, షీనారు తరపునున్న రాజులు నలుగురు, సొదొమ గొమొర్రా తరపున ఉన్న రాజులు ఐదుగురు. నలుగురు షీనారు రాజులు, ఐదుగురైన సొదొమ రాజులను జయించారు. ఇప్పుడు సొదొమ రాజుల యొద్ద ఐదుగురు యొద్ద ఉన్న ఆస్తిని వాళ్ళు తీసుకుపోతున్నారు. ఇప్పుడు గమనించాలి, అబ్రహాము నలుగురు రాజులతో యుద్ధం చేసి సొదొమ రాజుల యొద్ద తీసుకున్న ఆస్తి మొత్తం తిరిగి తెస్తున్నాడు. బహుశా షీనారు రాజుల యొద్ద ఇంకా ఏదైనా ఉంటే అది కూడా తీసుకొచ్చేస్తున్నాడు. ఇలాగ తీసుకుని వస్తున్నప్పుడు మెల్కీసెదెకు యాజకుడు, నీతికి రాజైనటువంటి ఆయన ఎదురై ప్రభు బల్లలో పాలు పంపులు అందించారు. స్తోత్రం. ఇక్కడ వరకు మనం విన్నాం. అయితే ఇప్పుడు సొదొమ రాజు అంటున్నాడు, అబ్రహామా, నీవు గొప్పవాడవు, మనుషులను మాకు అప్పగించు, మా ఆస్తులు వారి చేతుల్లో నుండి విడిపించావు గనక, మనుషులను విడిపించావు గనక మనుషులను మాకిచ్చి ఆస్తి అంతటిని నీవు తీసుకో అంటున్నాడు. మాటలు కాదు, ఐదుగురు రాజుల యొక్క ఆస్తి అక్కడుంది.
కేవలం మనుషులను కట్టుబట్టలతో అప్పగించండి. మా రథాలు, మా ఆయుధాలు, మా సామాగ్రి, ఆహార పానీయాలు, యావదాస్తి నీవు తీసుకో అంటున్నాడు. ప్రియులారా, ఇప్పుడు అబ్రహాం ఏమంటున్నారు? రేపటి దినాన నేను దీవించబడిన తర్వాత, ఈరోజు నా పరిస్థితులు బాగోపోయినా మరో రోజు నేను ఆశీర్వదించబడిన తర్వాత నన్ను చూచినప్పుడు అనేకులు అబ్రహాం ఇంతగా దీవించబడ్డాడు అని చెప్పుకుంటుంటే, నీవు సొదొమ గొమొర్రా రాజులారా, మీరు అబ్రహాము అంత దీవెనకరంగా ఉండడానికి మేమే కారణం అని మీరు చెప్పుకొనకుండునట్లుగా మీ ఆస్తిలో ఓ దారపు నూలైనా చెప్పుల వారైనా నాకక్కరలేదు అని తీసుకోనని చెయ్యెత్తి జీవము కలిగిన దేవుని యొద్ద నేను ప్రమాణం చేశాను అంటున్నారు. ఆత్మీయులారా, వింటున్నారా? అబ్రహాము తీసుకున్న తీర్మానంలో ఎక్కడ తప్పిపోకుండానట్లు దేవుని దగ్గర చెయ్యెత్తి ప్రమాణం చేశాడట. ఎంత ఖచ్చితమైన వ్యక్తో మనం అర్థం చేసుకోవాలి. ఆత్మీయులారా, ఏది ఆశించని వాడు, ఆ కనానీయుల ఆస్తులలో ఏది కోరుకొనని వాడు అబ్రహాము. ఈ మాటలు వినుచున్నారా? అబ్రహాము యొక్క ఆలోచన ఏంటి? నన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, నేను ఆరాధిస్తూ సేవిస్తున్న దేవుడు మహాపరిశుద్ధుడు, అటువంటి పరిశుద్ధుని సమక్షంలో నేను నడుచుకొనుచున్నాను. రేపటి దినానైనా నేను తప్పక దీవించబడతాను. ఈ కనానీయుల ఆస్తులు నాకక్కరలేదు. చూడండి, తాను కనానులో జీవిస్తున్నప్పుడు తన కుమారునికి వివాహం చేయు కాలాన, క్షమించండి, చేయు కాలాన ప్రియులారా, స్వజనులలో నుండి కుమార్తె కావాలి అన్నాడే తప్ప కనానీయులలో నుండి ఒక్కరిని ఆయన కోరుకోలేదు. కనానీయుల ఆస్తులను కోరలేదు. కనానీయుల యొక్క బిడ్డను కూడా ఆయన కోరలేదు. ఆయనకు నమ్మకం, నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, నన్ను దీవిస్తాడు, ఓ రోజు నేను మహా సైన్యంగా మారుతాను అని ఆయన నమ్మకం. మరి ఈ మాటలు వినిచిన్న మన జీవితాల్లో మనకు కొందరు గుర్తున్నారు కాదు. ఉదాహరణకు ఆకాను శపించబడిన దానిలో నుండి ఆశించాడు. ప్రియులారా, నయమాను రోగగ్రస్తుడైన, క్షమించండి, గెహజీ నయమాను రోగగ్రస్తుడై ఉండగా అతని యొద్ద నుండి ఆశించాడు. అననీయ సఫీరాలు దేవునికి ఇవ్వవలసిన దానిలో నుండి వారు ఆశించారు. మరి దేవుని బిడ్డలుగా మన జీవితంలో ఇటువంటి వారిని గూర్చి మనం వింటున్నప్పుడు మన ఆంతర్యం ఎలా ఉంటుంది? మన ఆధ్యాత్మిక జీవితం ఎలాగున కట్టుకుంటున్నాము? చూడండి, అననీయ సఫీరాలు నూతన నిబంధన కాలంలో ఉన్నారు, గెహజీ రాజుల కాలం. ప్రియులారా, మరి ఆకాను అనబడిన వ్యక్తి మోషే కాలం. వీళ్ళందరికంటే ముందు జీవించిన వాడు అబ్రహాం. అబ్రహామున్న కాలంలో ధర్మశాస్త్రం లేదు, అబ్రహామున్న కాలంలో రాజనీతి లేదు. అననీయ సఫీరాల కాలంలో ఉన్న కృప కనికరాలు లేవు, ఉన్న కనికరాలు అబ్రహాం కాలంలో లేవు. ఇవేమీ లేనప్పటికీ తన మనస్సాక్షిని ఓ చట్టంగా మలచుకుని తను ఎంతగా దానికి అంటు కట్టబడి నడుచుకుంటున్నాడో మనం ఎరగాలి. ఆధ్యాత్మిక జీవితంలో అవేవీ లేని కాలాన తన మనస్సాక్షిని ఎంతగా కాపాడుకుంటున్నాడు. ఈ మాటలు వినుచున్న ఆత్మీయులారా, ఆశించని వాడు అబ్రహాం అండి. ఈరోజు దేవుని బిడ్డలుగా నీవు నేను మనం నన్ను కూడా కలుపుని చెబుతున్నా, ఏ ఒక్కరిది మనం ఆశించకూడదు. అది ఏదైనా నీ ప్రభువు నీకు ఇవ్వాలి. వ్యవసాయం చేసే రైతు మాట అంటాడు. మా నాన్నగారు వ్యవసాయం చేసేవారు. ఆయన ఓ మాట అంటుండేవారు. ఏమనేవారంటే, చేను పండాలి, మన కడుపు నిండాలి అనేవారు. దేవుని బిడ్డలుగా మన జీవితంలో ఎవరిది ఆశించకు, దేవుడు నీకు ఇస్తాడు. అబ్రహాము యొక్క విశ్వాసం అబ్రహామును వృద్ధిలోకి తెచ్చింది. నువ్వెందుకు ఆశిస్తున్నావు? నీ స్నేహితుల యొద్ద నుండి, ఎదుటి వాళ్ళ దగ్గర రెండు వస్తుంటే ఒకటి నాకు ఇస్తే బాగుండని ఆలోచన నీకు వస్తుందంటే నీకు ఆశించే స్వభావం ఉంది కదా.
వారికి ఇచ్చిన దేవుడు నాకిస్తాడు, వారి ప్రార్థనలు సఫలమయ్యాయి, నా ప్రార్థన సఫలమవ్వాలంటే నేను ఎక్కువగా ప్రేయర్ చేయాలన్న ఆశ మనలో ఉండాల. ఇతరులది ఏది ఆశించకూడదు. ఆశించిన వారు ఎవరూ దీవించబడలేదు. ఆశించక దేవుని యందు నిరీక్షించిన వారు ఉన్నతంగా ఆశీర్వదించబడ్డారు. వారివ్వాలి, వీరివ్వాలి, వారి దగ్గర ఉండాలి అన్నట్లుగా నిన్నడు తలంచకు. ఆత్మీయులారా, అన్యజనులది ఏది ఆశించని వాడు అబ్రహాం కనుకనే దీవించబడ్డాడు. ఆ కృపతో మనం నూతన పరచబడదుము గాక. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి. దేవుని ఆశీర్వాదం దయచేయండి. మేలుతో నింపండి. యేసునామమున ఆమేన్.